Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video T twenty world cup సంబంధించి వరల్డ్ కప్ మ్యాచ్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇది మొదటి మ్యాచ్. మొదటి మ్యాచ్ పాకిస్తాన్ వర్సెస్ నెదర్లాండ్స్ మ్యాచ్ అయితే జరుగుతుంది. పాకిస్తాన్ వర్సెస్ నెదర్లాండ్స్ అంటే పాకిస్తాన్ గెలిచేసి ఉంటుంది అని అనుకుంటారు గబకన, కానీ అంత తేలిగ్గా అయితే పాకిస్తాన్కి విజయం అయితే రాలేదు. పాకిస్తాన్ గెలిచింది, కానీ చాలా కష్టపడాల్సి వచ్చింది. నెదర్లాండ్ బ్యాటింగ్ పరంగా, ఫీల్డింగ్ పరంగా, బౌలింగ్ పరంగా చాలా అద్భుతంగా డెవలప్ అయిందని చెప్పుకోవాలి. ఈ విధంగా పాకిస్తాన్కి నెదర్లాండ్కి జరిగిన ఈ మ్యాచ్ శ్రీలంకలోని కొలంబో సింహళీ స్పోర్ట్స్ క్లబ్ స్టేడియంలో మ్యాచ్ అయితే జరిగింది. చాలా అద్భుతంగా వేడుకలు అయితే మొదలుపెట్టాయి. చాలా అద్భుతంగా అయితే చేశారు. మొదటి మ్యాచ్ కాబట్టి సెలబ్రేషన్స్ కూడా చాలా బాగా జరిగిపోయాయని చెప్పుకోవచ్చు. మ్యాచ్ చూడటానికి వచ్చిన ఆడియన్స్ కూడా మ్యాచ్ లో ఏం జరుగుతుంది, పాకిస్తాన్ ఆడియన్స్, అలాగే శ్రీలంకలో ఉన్న లోకల్ ఆడియన్స్, అలాగే నెదర్లాండ్స్ సంబంధించిన ఆడియన్స్, అలాగే టీవీలతోటి, అలాగే హాట్స్టార్ లో చూస్తున్న ఆడియన్స్ అందరికీ కూడా చాలా ఉత్కంఠతని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పూర్తిగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే విధంగా ఈ పాకిస్తాన్ నెదర్లాండ్ మ్యాచ్ అయితే కొనసాగింది. దీనికి సంబంధించి ఈ అప్డేట్ వీడియోలో చూస్తే కొలంబో వేదికగా T twenty world cup match ప్రారంభమయ్యి టాస్ గెలిచింది పాకిస్తాన్. పాకిస్తాన్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. నెదర్లాండ్స్ బ్యాటింగ్ ఓపెనర్స్ గా లివిట్ బటౌట్ వచ్చారు. పాకిస్తాన్ మొదటి ఓవర్ బౌలింగ్ షాహిన్ మొదటి బాల్ ను బౌండరీతో నెదర్లాండ్స్ తమ స్కోర్ బోర్డును అలాగే రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ కప్ బౌండరీల ఖాతాను కూడా తెరిచారు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొమ్మిది రన్స్. రెండో over bowling Salman Mirza left hand pacer రెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి పద్నాలుగు రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ షాహిన్ ఇరవై ఎనిమిది రన్స్ పూర్తయ్యేటప్పటికి మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఎనిమిది రన్స్ మాత్రమే చేయగలిగారు. నాలుగో ఓవర్ బౌలింగ్ మీర్జా ద్వారా వడౌడ్ ఐదు రన్స్ ఏడు బాల్స్ వద్ద కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి డిలీట్ వచ్చారు. నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై ఒక రన్స్. ఐదో over bowling Nawaz left hand spinner ద్వారా మైకేల్ లివిడ్ ఇరవై నాలుగు రన్స్ చేసి బౌండరీ లైన్ మీద ఇద్దరు ఫీల్డర్స్ కలిసి క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. బాబర్, షాహిన్ ఇద్దరు కలిసి అద్భుతమైన క్యాచ్ పట్టి అవుట్ చేయడం జరిగింది. క్రీజులోకి అకేర్ మ్యాన్ వచ్చారు. ఐదు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై ఆరు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. ఆరో ఓవర్ బౌలింగ్ మీర్జా ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి యాభై రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో over bowling Shadab right hand spinner ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి యాభై ఎనిమిది రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. ఎనిమిదో over bowling Abrar Ahmed right hand spinner ద్వారా కాలిన్ అకెర్ మ్యాన్ ఇరవై రన్స్ పదహారు బాల్స్ కి క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి స్కాట్ ఎడ్వర్డ్ వచ్చారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై ఆరు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ షదాబ్ తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై రెండు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. పదో ఓవర్ బౌలింగ్ అబ్రారు పది ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై తొమ్మిది రన్స్, సగం ఇన్నింగ్స్ పూర్తయింది. రన్ రేటు ఏడు పాయింట్ తొమ్మిది సున్నాగా ఉంది. పదకొండో ఓవర్ బౌలింగ్ నవాజ్ పదకొండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై ఎనిమిది రన్స్. పన్నెండో ఓవర్ బౌలింగ్ షదాబ్ పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై నాలుగు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. పదమూడో ఓవర్ బౌలింగ్ నవాజ్ బాస్ డిలీడ్ ముప్పై రన్స్ ఇరవై ఐదు బాల్స్ కి క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజ్ లోకి లయన్ కాషే రైట్ హ్యాండ్ బ్యాటర్ గా వచ్చారు. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఏడు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ షదాబు పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పన్నెండు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. డ్రింక్స్ బ్రేక్. పదిహేను ఓవర్ బౌలింగ్ నవాజ్ పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై మూడు రన్స్. పదహారు ఓవర్ బౌలింగ్ అబ్రార్ ద్వారా కెప్టెన్ స్కాట్ ఎడ్వర్డ్ ఇప్పటి వరకు అద్భుతమైన బ్యాటింగ్ చేస్తూ ముప్పై ఏడు రన్స్ వద్ద క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. పదహారు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఏడు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది నెదర్లాండ్స్. క్రీజులోకి వాన్ బీక్ రైట్ హ్యాండ్ బ్యాటర్ వచ్చారు. పదిహేడు ఓవర్ బౌలింగ్ సైమ్ ద్వారా రన్స్ ఏమీ చేయకుండానే క్యాచ్ అవుట్ అవడం జరిగింది. రైట్ హ్యాండ్ బ్యాటర్ గా వచ్చిన వాన్ బీక్ క్రీజులోకి దత్ వచ్చారు. రైట్ హ్యాండ్ బ్యాటర్ దత్ కూడా లయన్ కాషే తొమ్మిది రన్స్ వద్ద నవాజ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి వాండర్ మెర్న్ వచ్చారు. రైట్ హ్యాండ్ బ్యాటర్ ఈయన కూడా పదిహేడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై నాలుగు రన్స్ చేసి ఏడు వికెట్లను కోల్పోయింది నెదర్లాండ్స్. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ అబ్రారు తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. ఇప్పటికి మూడు ఓవర్లకి రెండు వికెట్లు తీసి పద్దెనిమిది రన్స్ ఇచ్చారు. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై తొమ్మిది రన్స్. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ షాహిన్ తన మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి రెండు ఓవర్లకి ఇరవై మూడు రన్స్ ఇచ్చారు. వాండర్ మెన్ నాలుగు రన్స్ మాత్రమే చేసి సల్మాన్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి క్లీన్ వచ్చారు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్. పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట నలభై నాలుగు రన్స్, ఎనిమిది వికెట్ కోల్పోయిన నెదర్లాండ్స్. ఇరవై ఓవర్ బౌలింగ్ మిర్జా నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి మూడు ఓవర్లు బౌల్ చేసి ఒక వికెట్ తీసి ఇరవై రన్స్ ఇచ్చారు. ఆర్యన్ దత్ పద్దెనిమిది రన్స్ చేసి క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. నెదర్లాండ్స్ ఆఖరి వికెట్ క్రీజులోకి వాన్ మెకరిన్ వచ్చిన వెంటనే కీపర్ క్యాచ్ గా అవుట్ అయ్యారు. ఒక బాల్ మిగిలి ఉండగా నెదర్లాండ్స్ ఆల్ అవుట్ అయ్యారు. ఇరవై ఓవర్లకి నూట నలభై ఏడు రన్స్ చేసి ఆల్ అవుట్ అయింది నెదర్లాండ్స్. పాకిస్తాన్ కి నూట నలభై ఎనిమిది పరుగుల టార్గెట్ తో పాకిస్తాన్ ఓపెనర్స్ గా ఫర్జాన్, సైమ్ వచ్చారు. నెదర్లాండ్స్ మొదటి ఓవర్ బౌలింగ్ దత్ ఒకటో ఓవర్ కి తొమ్మిది రన్స్ వచ్చాయి. బౌలింగ్ దాదాపు ఏ టీం అయినా మొదటి ఓవర్ బౌల్ చేసేటప్పుడు మీడియం పేస్ బౌలర్ బౌల్ చేస్తుంటారు. కానీ ఇక్కడ స్పిన్నర్ బౌల్ చేయడానికి వచ్చారు. రెండో over bowling Van Beek medium pace bowler. రెండో ఓవర్ బౌలింగ్ పూర్తయ్యేటప్పటికి ఇరవై రెండు రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ దత్ సైమ్ భారీ షాట్ కి ప్రయత్నించి ఇరవై నాలుగు రన్స్ వద్ద పదమూడు బాల్స్ కి క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి సల్మాన్ వచ్చారు. మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఏడు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది పాకిస్తాన్. నాలుగో ఓవర్ బౌలింగ్ క్లీన్ నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఎనిమిది రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ దత్తు ద్వారా సల్మాన్ క్యాచ్ అవుట్ అవడం జరిగింది. క్రీజ్ లోకి బాబర్ వచ్చారు. ఐదు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి యాభై మూడు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. ఆరో ఓవర్ బౌలింగ్ వ్యాన్ బిక్ ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఒక్క రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ వాండర్ మెర్స్ ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఐదు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ వాన్ మెకరిన్ ఎనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఆరు రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ వాండర్ మెర్స్ తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై ఒక రన్స్. పదో ఓవర్ బౌలింగ్ క్లీన్ పదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రన్స్. రన్ రేటు తొమ్మిదిగా ఉంది. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. పదకొండవ over bowling de Leede medium pace bowler పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై ఎనిమిది రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ వాన్ మెకరిన్ ద్వారా ఫర్హాన్ నలభై ఏడు రన్స్ చేసి ముప్పై బాల్స్ వద్ద తన అర్ధ సెంచరీకి దగ్గరలో ఉన్నప్పుడు క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజ్ లోకి ఉస్మాన్ ఖాన్ కీపర్ గా చేసే పాకిస్తాన్ కీపర్ వచ్చారు బ్యాటింగ్ కి. ఉస్మాన్ వచ్చిన వెంటనే క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి షదాబ్ వచ్చారు. పన్నెండు ఓవర్లో వాన్ మెకరిన్ చేసిన ఆరు బాల్స్ కి రెండు వికెట్లు తీసి రన్స్ ఏమీ ఇవ్వలేదు. ఇక్కడ గేమ్ చేంజింగ్ గా అనిపించింది. చాలా అద్భుతమైన బౌలింగ్ చేశారు వాన్ మెకరిన్. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై ఎనిమిది రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పదమూడవ ఓవర్ బౌలింగ్ వాండర్ మెర్వ్ ద్వారా బాబర్ ఆజం పదిహేను రన్స్ చేసి క్యాచ్ అవుట్ అయ్యారు. పదమూడవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట రెండు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ వాన్ మెకరిన్ పద్నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఏడు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పాకిస్తాన్ గెలవాలంటే ముప్పై ఆరు బాల్స్ కి నలభై ఒక్క రన్స్ కావాలి. పదిహేను ఓవర్ బౌలింగ్ దత్ మొత్తం నాలుగు ఓవర్లు బౌల్ చేసి ముప్పై రెండు రన్స్ ఇచ్చి రెండు వికెట్లు తీశారు దత్. పదిహేను ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పదకొండు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పదహారు ఓవర్ బౌలింగ్ క్లీన్ ద్వారా నవాజ్ ఆరు రన్స్ మాత్రమే చేసి కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఫహీం వచ్చారు. పదహారు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పద్నాలుగు రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పదిహేడు over bowling Van Beek Pakistan batter Shadab కూడా ఎక్కువ రన్స్ ఏమి చేయకుండా ఎనిమిది రన్స్ మాత్రమే చేసి కీపర్ క్యాచ్ అవుట్ అవడం జరిగింది. క్రీజ్ లోకి వచ్చిన వహీము ఇక్కడ గేమ్ చేంజర్ గా మారే అవకాశంగా కనిపిస్తూ అతను మంచి హిట్ బ్యాటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట పదిహేను రన్స్, ఏడు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ వాన్ మెకరిన్ నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మూడు ఓవర్లు బౌల్ చేసి రెండు వికెట్లు తీసి పదహారు రన్స్ ఇచ్చారు. వాన్ మెకరిన్ బౌలింగ్ వచ్చాక పాకిస్తాన్ వైపు ఉన్న మ్యాచ్ నెదర్లాండ్ వైపు ఖచ్చితంగా మారిందని చెప్పుకోవాలి. రెండు వికెట్లు తీసి మేడిన్ ఓవర్ గా గేమ్ చేంజర్ గా గేమ్ అయితే మార్చగలిగారు. తను తను వేసిన మొదటి ఓవర్లో ఈ గేమ్ చేంజ్ అయితే జరగడం జరిగింది. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట పంతొమ్మిది రన్స్, ఏడు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. ఇక్కడ వరకు మ్యాచ్ అంతా కూడా నెదర్లాండ్ గెలుపు వైపే ఉంది. ఇక్కడ నుంచి పాకిస్తాన్ గెలుపు కోసం పన్నెండు బాల్స్ కి ఇరవై తొమ్మిది రన్స్ కావాలి. పంతొమ్మిది ఓవర్లు జరగాల్సిన అద్భుతం అంతా జరిగింది. ఆరు బాల్స్ కి మొత్తం ఇరవై నాలుగు రన్స్ వచ్చాయి. ఫహీము బ్యాట్ నుండి సూపర్ హిట్ బ్యాట్ అయితే చేశారు. ఇరవై ఓవర్ ఆరు బాల్స్ కి ఐదు రన్స్ కావాలి. మూడు బాల్స్ మిగిలి ఉండగా పాకిస్తాన్ విజయం సాధించింది. ఫహీము చేసిన పంతొమ్మిదో ఓవర్లో చేసిన ఆరు బాల్స్ కి ఇరవై నాలుగు రన్స్. గేమ్ పూర్తిగా పాకిస్తాన్ వైపు మారిపోయింది. పాకిస్తాన్ కి విజయాన్ని అందించిన ఫహీము పదకొండు బాల్స్ కి ఇరవై తొమ్మిది రన్స్ చేసి not out గా నిలిచారు. ఈ విధంగా నెదర్లాండ్స్ పాకిస్తాన్ మధ్య పోరు హోరాహోరీగా జరిగిందని చెప్పుకోవచ్చు. మ్యాచ్ ని చూడటానికి వచ్చిన స్టేడియంలో వారికి, అలాగే టీవీలో మ్యాచ్ ని తిలకిస్తున్న వారికి అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే తొలి మ్యాచ్ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్ లోనే తొలి మ్యాచ్ ద్వారా పాకిస్తాన్ నెదర్లాండ్స్ ద్వారా మంచి ఎంటర్టైన్మెంట్ దొరికిందని చెప్పుకోవాలి. ఈ విధంగా గెలుపు కోసం పోరాటం పాకిస్తాన్ ఎంతో శ్రమపడి అయితే కానీ నెదర్లాండ్స్ మీద గెలవలేకపోయింది. ఇలా ఈ మ్యాచ్ కి సంబంధించి అప్డేట్ ఇది. ఈ విధంగా నెదర్లాండ్స్ కూడా తమ బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ పరంగా చాలా డెవలప్ అయితే చేసుకుంటూ వచ్చారని చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రారంభంలోనే ఈ మ్యాచ్, మొదటి మ్యాచ్ లోనే ఇంత సూపర్ ఎంటర్టైన్మెంట్ అయితే చాలా బాగుంది. దీని తర్వాత మ్యాచ్ వెస్టిండీస్ కి స్కాట్లాండ్ కి మ్యాచ్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా నేను అప్డేట్ ఇస్తాను. ఇది ఈ రోజు వీడియో. ఈ విధంగా పాకిస్తాన్ నెదర్లాండ్స్ మీద గెలవడానికి చాలా కష్టపడి గెలవడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోకి సంబంధించి అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు క్రికెట్ సంబంధించి ఇస్తూ ఉంటాను. వరల్డ్ కప్ పూర్తిగా ఇండియా మరియు శ్రీలంక దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ పరంగా ఇరవై దేశాలు యాభై ఐదు మ్యాచ్లకు సంబంధించి మార్చి ఎనిమిది వరకు ఈ మ్యాచ్ అయితే కొనసాగుతాయి. మార్చి ఎనిమిదో తారీఖు ఫైనల్ మ్యాచ్ అయితే ఉంటుంది. మ్యాన్ ఆఫ్ the match గా పాకిస్తాన్ ఆఖరి ఓవర్లో మంచి బ్యాట్ చేసి గెలిపించిన ఫహీద్ కి లభించింది మ్యాన్ ఆఫ్ the.